మన బ్యూటిఫుల్ సాంగ్ తో మా చాక్లెట్ కూరలు అయితే రెడీగా ఉన్నారు. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా డిన్నర్ చేస్తూ డాన్స్ ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఓకే, మరి మీకోసం అక్కడ సాంగ్ అయితే రెడీగా ఉంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కొంచెం అక్కడ భోజనం చేసిన వాళ్ళు కాకుండా సో ఖాళీగా ఉన్న వాళ్ళు మాత్రం ఆ రెండు చేతులు అలాగా జోబీలో పెట్టుకోకపోతే కొంచెం బయటికి తీయచ్చు కదా. ఒక పెడతనే ఏటా మీరే, మీకే ఆ డైలాగ్ అని తెలిసి కొంచెం తీయండి బయటికి, కొంచెం క్లాప్స్ కొట్టండి. సైలెంట్గా ముసలాలంటే పోనీ ఏదో వాళ్ళకి హుషారు లేదు ఊపు లేదు అనడానికి, మీకన్నా నాలుగు ఊపు ఎక్కువ ఉంది. చూసావా ముసలాడు ఆ కర్ర పట్టుకుని ఊపేద్దామని అంటున్నాడు, అంతకన్నా దారుణమా? ఈరోజు ఇది మన ఇంటి ఫంక్షన్. సో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాం.